మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Super star Mahesh Babu Guntur Kaaram movie shooting December first week లోగా పూర్తి కానుంది. డిసెంబర్ సెకండ్ వీక్ నుంచే పాన్ ఇండియా ప్రమోషన్స్ ప్లాన్ చేస్తున్నారట. అంటే డిసెంబర్ ఫస్ట్ వీక్ లోగా షూటింగ్ తో పాటు 90% పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ పూర్తవుతుందని తెలుస్తోంది. లోకేష్ కనకరాజ్ తీసిన లియో మూవీ వచ్చే వారం రిలీజ్ కాబోతోంది. అయితే నేను రెడీ అనే పాటకి మాత్రం విచిత్రంగా నెగటివ్ టాక్ వస్తోంది. తమిళ్లో టాక్ బాగున్నా తెలుగు వర్షన్ సాంగ్ మీద ట్రోలింగ్స్ పెరిగాయి. లియో మూవీలో రామ్ చరణ్ గెస్ట్ అంటూ మొన్న మధ్య ప్రచారం జరిగింది. అలాంటిదేం లేదని రామ్ చరణ్ క్లారిటీ ఇచ్చారు. కానీ లియో టీం ఇంతవరకు అవునని కాదని తేల్చకపోవడంతో ఈ మూవీకి చరణ్ వాయిస్ ఓవర్ చెప్పాడనే ప్రచారం షురూ. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండతో మరోసారి పరశురాం తీసిన మూవీ ఫ్యామిలీ స్టార్. ఈ సినిమా జనవరి 14న రిలీజ్ ప్లాన్ చేశారు. కానీ గుంటూరు కారం టీంతో జరిగిన చర్చల వల్ల ఫిబ్రవరికి ఈ మూవీ వాయిదా పడొచ్చని ప్రచారం మొదలైంది. బోయపాటి సీను మరోసారి కోలీవుడ్ హీరో సూర్యకి కథ చెప్పాడట. గతంలో ఓసారి రిజెక్ట్ చేసిన ప్రాజెక్టునే ఇప్పుడు మళ్లీ రిజెక్ట్ చేశాడని ప్రచారం జరుగుతోంది. అల్లు అరవింద్ నిర్మాతగా ఈ ప్రాజెక్టు ప్రయత్నాలు జరిగాయని, కానీ సూర్య 4 ఏళ్ల వరకు బిజీ అని పరోక్షంగా రిజెక్ట్ చేశాడట. రెబెల్ స్టార్ ప్రభాస్తో హను రాఘవపూడి తీయబోతున్న మూవీకి శ్రీలీలని కన్ఫర్మ్ అన్నారు. అయితే శ్రీలీల ఇప్పుడు ఫిల్మ్ టీమ్ కి షాక్ ఇచ్చిందట. కోటి రూపాయల తన రెమ్యునరేషన్ ని 5 కోట్లకు పెంచిందట. మార్చిలో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కనుందని ప్రచారం జరుగుతోంది. సంపత్ నంది మేకింగ్ లో సాయి తేజ్ చేసే 17వ సినిమా అనౌన్స్మెంట్ వచ్చింది. ఫస్ట్ హాయ్ సండే అంటూ ఫిల్మ్ టీమ్ అనౌన్స్ చేసింది. గాంజా శంకర్ అనేది వర్కింగ్ టైటిల్ అంటూ చాలా కాలంగా ప్రచారం జరుగుతోంది.